పెద్ద సైజు మేకలు ఏం రేట్లు ఉన్నాయి కనుక్కుందాం. ఏం రేటు చెప్తుంది జత?
జతనా 19.5 చెప్పాను.
19.5.
మేకలు పోతాయి రే.
పెద్ద సైజు మేకలు మొత్తం పెద్ద పెద్దవే.
అన్ని మేకలే, నల్ల మేకలు అన్ని.
15,500.
పిల్లలు గిల్లలు లేవు, పిల్లలు లేవు, మరకలు లేవు, ఏం లేవు, అన్ని మేకలు.
పిల్లలు లేవు కదా? మేకపోతులు ఏ రేటు చెప్తుంది జత?
అయిపోయినా.
అని ఏం నువ్వు అమ్మే రేటు అమ్మేస్తుందా?
14,300 అన్న.
14,300తో అంటే మేకపోతులా అన్నీ?
ఇచ్చేసినాము. అన్ని పోతులే. 300.
14,300తో అమ్మేశారు. ఏం రేటు చెప్తారు జత? జత
దానిలో కదా అన్ని జీవాలు రోడ్డు కూడా చేయలే.
కాదు, అన్నీ కుదాలేనా?
16
ఏం రేటు చెప్తివి?
15.5 చెప్పిన.
15.5. బాగుండే నీట్గా. 15,500.
ఎట్లా వస్తుంది ఇది?
మేకలు పెద్ద సైజువి. నా ఏం రేటు చెప్తారు నా జత?
20,000 చెప్తాను.
20,000. అంటే పిల్లలు లేవు కదా, ఓన్లీ మేకలే.
పిల్లలు లేవు.
20,000 పెద్ద సైజు మేకలు జత. అన్నీ కలిపి చెప్పినారా లేకుంటే ఒకటి ఎంత?
ఒక్కొక్కటే సార్. 2500, 2400.
ఒకటి 2,500, 2,000 అట్లా అమ్మినారు అన్నీ మేక పిల్లలు, మేకపోతులు.
అట్లా. అట్లా అమ్ముతాను అన్ని.
పెద్దయ్య జత ఏం రేటు చెప్తారు పెద్దయ్య? జత
75,000 చెప్పిన 7.
7 కలిపి 75,000 చెప్పినావా? అన్నీ మేకపోతులేనా? అన్నీ మేకపోతులే. 75,000 7 మేకపోతులు.